బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల బంగారు బతుకమ్మ ఉయ్యాల బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల బంగారు బతుకమ్మ ఉయ్యాల ఆనాటి కాలాన ఉయ్యాల ధర్మగూడను రాజు ఉయ్యాల ఆ రాజు భార్యయు ఉయ్యాల అతి సత్యవతియెంద్రు ఉయ్యాల నూరు నోములు నోమి ఉయ్యాల నూరు మందిని గాంచే ఉయ్యాల పార్వశూరులయ్యి ఉయ్యాల వైరుల చేహతమైరి ఉయ్యాల తల్లిదండ్రులప్పుడు వియాలో తరగని శోకమున వియాలో ధనధాన్యముల బాసి వియాలో దాయాదులను బాసి వియాలో వనితతో ఆరాజు వియాలో వనమందు నివసించే వియాలో కలికి లక్ష్మిని గూర్చి వియాలో ఘనత పొంగనరింప వియాలో ఊరికి ఉత్తరాన వలలో ఊడాల మర్రి వలలో ఊడల మరికింద ఉత్తముని చవికే వలలో ఉత్తముని చవికే లో వలలో రత్నాల పంది మీ రత్నాల పందిలో వలలో ముత్యాల కొలిమి వలలో గిద్దెడు ముత్యాల వలలో గిలకాల కొలిమి వలలో అరసోల ముత్యాల వలలో అమరీన కొలిమి ముత్యాల తదన్నముదీనీ వలలో సాగించు కొలిమి వలలో బాలన్నముదీనీ వలలో పట్టేనే కొలిమి వలలో శ్రీ లక్ష్మీని మహిమలు బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన చిత్తు చిత్తుల బొమ్మ శివుడి ముద్దల గుమ్మ చిటల బొమ్మ షూడి ముద్దుల బొమ్మ బంగారు బొమ్మ దరికినమ్మ ఈ వాడలోన బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన రాగి బిండే దీస్క రమనీ నిల్లకు రాగి బిండే దీస్క రమనీ నిల్లకు రాములోరు ఎదురాయే నమ్మో ఈ వాడలోన రాములోరు ఎదురాయే నమ్మో ఈ వాడలోన ముత్యాల బిండే దీస్క ముదితా నిలకు ముత్యాల ముదా నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడు ఎదురాయే నమ్మో ఈ వాడలోన ము కృష్ణుడు వెండి బిందే దీస్క